నమస్తే అండి తెలుగు ప్రజలకు. మరి ఇప్పుడు ఎక్కడ చూసినా రేవంత్ రెడ్డి రూలింగ్ పైన పెద్ద మొత్తంలో చర్చ జరుగుతుంది. రేవంత్ రెడ్డి అన్నదమ్ముల కోసం కావచ్చు, మహారాష్ట్ర ఫలితం కావచ్చు, హైడ్రా కావచ్చు, మరీ ముఖ్యంగా ఇప్పుడు విజయోత్సవ సభలని పెడదామని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రణాళికలు వేస్తున్నాడు. ఓవరాల్గా ఈ ప్రణాళికల మీద మరి పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకుందామని మనం అనుకుంటున్నాం. PMR టీవీలో పబ్లిక్తో పాటు కొంతమంది యువకులు, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే యువకులు ఉన్నారు. మీకు తెలుసు, గతంలో kcr మీద కొట్లాడిన వాళ్ళు, షేర్లింగంపల్లిలో ఎమ్మెల్యే అప్పుడు ఇప్పుడు కానీ మరి అరికెపూడి గాంధీ పైన కొట్లాడి తన సొంత ఇంటి స్థలం కూడా ఇబ్బందులలో ఉండి కూడా ప్రాణాలకు తెగించి కొట్లాడిన వ్యక్తి మరి నరేష్ యాదవ్ మనకు అందుబాటులో ఉన్నాడు. నరేష్ యాదవ్ని అడిగి తెలుసుకుందాం అసలు రేవంత్ రెడ్డి రూలింగ్ పట్ల. హాయ్ నరేష్, చెప్పు నరేష్, మరి ఎట్లా పబ్లిక్ నువ్వు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటావు కదా, రేవంత్ రెడ్డి రూలింగ్కు నువ్వు ఎన్ని మార్కులు వేస్తావు అంటే 100కు?
ఈ 10 నెలలు 11 నెలలు అయితే ఇంకొక నెల అయితే ఇప్పుడు 11 నెలలనా నెల అయితే సంవత్సరం అవుతుంది.
11 అయిందా? విజయోత్సవ సభలు జరుపుకుంటా అంటారు, అదేనా?
విజయోత్సవ సభలు ఎందుకు జరుపుకుంటున్నాను అంటే పేద ప్రజల్ని హింసించి వాళ్ళ రక్తం తాగినందుకు విజయోత్సవ సభలు అని చెప్పి. ఎందుకంటే ప్రజలు ప్రతి దగ్గర తిడుతున్నారంటే పేద మధ్య తరగతి ప్రజలే కాకుండా బిజినెస్ మ్యాన్లు కూడా, దందాలు చేసేటోళ్ళు కూడా, రియల్ ఎస్టేట్ కూడా, ప్రతి ఒక్కళ్ళు ఈ ముఖ్యమంత్రిని కేవలము ఈ సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తిడుతున్నారు తప్ప వేరే వాళ్ళు ఎవరు లేమండి. ఎందుకంటే ఈయన అన్ని రకాలుగా అందరినీ దెబ్బతీసిండు. ఒక బస్సు ఒకటి పెట్టి 6 గ్యారంటీలు మోసమే. ఈయన చెప్పిన దాని ప్రకారం చూసి మహారాష్ట్రలో కూడా ఓటమికి కారణము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయ్యిండని చెప్పేసి అక్కడ పైన అధిష్టానం కూడా అంటుంది.
అవును.
ఇక్కడ తెలంగాణలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, వాళ్ళ సొంత పార్టీ వాళ్ళు కూడా అదే మాట్లాడుతున్నారు.
ఎన్ని గెలిచిర్రు కాంగ్రెస్ పార్టీ మహారాష్ట్రలో? ఇప్పుడు రేవంత్ రెడ్డి వెళ్ళిన ప్లేస్లలో ఎన్ని గెలిచిర్రు?
రేవంత్ రెడ్డి ఎక్కడెక్కడ పోయినారు, ఎక్కడ గెలవలేరు, ఎక్కడ గెలవలేరు ఇక్కడ.
అంతేనా?
ఎందుకంటే ఇప్పుడు మన తెలంగాణ నుంచి కూడా నిరుద్యోగులు చాలామంది వెళ్ళి ప్రచారం చేసారు.
నువ్వు కూడా వెళ్ళినట్టు తెలిసింది మహారాష్ట్ర సైడ్.
మా టీం వెళ్ళినామన్న, మా టీం కూడా వెళ్ళింది.
ఏం చెప్పారు అక్కడ, ఏమని ప్రచారం చేశారు?
కొన్ని పాంప్లెట్స్ తయారు చేసినామన్న, హిందీలో, తెలుగులో, అన్నిట్లా. అక్కడ కొన్ని వాట్సాప్ గ్రూప్లలో కూడా వేసినాం. ఏంటంటే తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం అయిన తర్వాత నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజలకు చేసింది ఏం లేదు. హైడ్రాతోని మూసీతోని పేద ప్రజలను ఇబ్బంది పెట్టిండు. ఇప్పటికీ 4 నెలల నుంచి మూసీ పరివాహక ప్రాంత ప్రజలు నిద్రపోతలేరు, చిన్నపిల్లలు, ముసలోళ్ళు. ఇతని వల్ల ఇద్దరు చనిపోయినారు. హైడ్రా బుచ్చమ్మ అని చెప్పేసి నల్ల చెరువులు ఉంటుంది కూకట్పల్లి, ఆమె చనిపోయింది. ఇంకొక వ్యక్తి చనిపోయింది హార్ట్ అటాక్తోని, కేవలం ఈ ముఖ్యమంత్రి వల్లనే అని చెప్పి చెప్పినామన్న. ఇంకోటి ఏంటంటే జూటా సీఎం రేవంత్ రెడ్డి జూటా సీఎం హే, ये इसका बात पूरा జూటా है. ये 6 గ్యారంటీస్ బోలా నా నై దియా. మహిళలకు ఏదైతే 2500 వేసినామో సంవత్సరం పైసలు వేసినామని చెప్పి రాహుల్ గాంధీ కూడా ఈయన తప్పుడు సమాచారం చెప్పిండని చెప్పి చెప్పినాం. అక్కడ 30,000 ఇచ్చినామని చెప్పి రాహుల్ గాంధీ చెప్పిండు, సంవత్సరం పైసలు వేసిండంట 2500 మహిళలకి. అక్కడ ఒక మీటింగ్లో చెప్పిండు రాహుల్ గాంధీ. ఇది కూడా తప్పు సమాచారము రాహుల్ గాంధీ చెప్పిండు. ముఖ్య కారణము ఈ రేవంత్ రెడ్డి మొత్తం అబద్ధాలు అని చెప్పి చెప్పినామన్న కుల్లా అక్కడ అందరికి చెప్పినాం ప్రజలకి. ఈయన పోయిందరే ఎక్కడ కూడా గెలవలేరు. ఈయన పోకపోతేనైనా కాంగ్రెస్కి 100 సీట్లు వస్తుండే, పుట్టి కాంగ్రెస్కే 100 సీట్లు వస్తుండే. ఈయన పోయి ఇప్పుడు వాళ్ళు ఉన్నారు కదా, ఏదైతే
ఇట్లా కూటమికి 100 వచ్చాయి అంటున్నావా? నాకు అర్థం కాలే. ఇప్పుడు ఎన్ని వచ్చినాయి?
ఓన్లీ కాంగ్రెస్కే 100 వస్తున్నాయినా సింగిల్గా ఈయన ప్రచారం
రేవంత్ రెడ్డి ప్రచారం చేయకపోతే.
చేయకపోతే. ఎందుకంటే అబద్ధాలని తెలిసిపోయింది. ఎందుకంటే బార్డర్లో తిరుగుతుంటారు కదా, తెలంగాణ పోతుంటారు, మహారాష్ట్ర నుంచి ముంబైలో చాలామంది ఉన్నారు, సోలాపూర్లో ఉన్నారు, పూణే, ఇవన్నీ తిరుగుతుంటారు అన్న.
ముంబైలో ఉన్నారు, నాందేళ్ళు ఉన్నారు, సోలాపూర్లో ఉన్నారు, పూణే, నాగపూర్.
రోజు పోతుంటారు పబ్లిక్ నుంచి కూడా చాలామంది బిజినెస్ జరుగుతుంటుంది. ముఖ్యమైన కారణం ఏంటంటే ఈ శివసేన ఉన్నాడు కదా ఉద్ధవ్ ఠాక్రే, వీళ్ళు కూడా ఈ ముఖ్యమంత్రి వస్తే వాళ్ళకు కూడా నచ్చలేదు. ప్రచారం పోయింది కదా, అనవసరంగా ఈయన వచ్చిండు మాకు అని చెప్పేసి వాళ్ళు కూడా అక్కడ బాధపడ్డారు. కొంతమంది కలిసిరు అక్కడ మాట్లాడినప్పుడు, ఈ చెప్పేది అబద్ధాలు, ఇతనితోనే మేము ఎట్లా పోయినామని చెప్పేసి వాళ్ళు కూడా అక్కడ బాధపడ్డారు ఓడిపోయిన తర్వాత కూడా.
అదే చరిత్రలో ఎప్పుడు రానన్ని తక్కువ సీట్లు కాంగ్రెస్కి వచ్చినాయి మహారాష్ట్రలో ఈసారి.
అవును,
అసలు మెయిన్ రీజన్ రేవంత్ రెడ్డి అంటావా?
మెయిన్ రీజను రేవంత్ రెడ్డి అన్న. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు చెప్పింది ఏంటంటే బీజేపీ అదాని దోస్తు, నరేంద్ర మోడీ దోస్తు గౌతమ్ అదాని అని చెప్పి చెప్తున్నాడు.
అవునవును.
గౌతమ్ అదాని దోస్తు అయినప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదానితోని కోహినూర్ హోటల్లా పొంగులేటి వీళ్ళందరూ ఏ రకంగా మీటింగ్ పెట్టిండ్రు, అతని దగ్గర 100 కోట్లు ఏ రకంగా తీసుకున్నాడు అనేది కూడా కొంతమంది బీజేపీ వాళ్ళు కూడా అక్కడ ప్రచారం చేసిండ్రు. నువ్వేమో రాహుల్ గాంధీ, నువ్వేమో అదానిని తిడుతున్నావు, మీ సీఎం ఏమో అదానితోని 100 కోట్లు తీసుకుండు. నేనేమనంటే నేను వాళ్ళ జోబులో కాలేజీ ఎన్నుకున్నా అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. ఇది ఏ రకంగా అయితే అని చెప్పేసి ఆ రకంగా ప్రచారం చేసిండ్రు అక్కడ. ఇవన్నీ ఓడిపోనికే ఎక్కువ శాతం కారణాలు అయితే రేవంత్ రెడ్డి అన్న. మహారాష్ట్రలో
మరి ఇది రాహుల్ గాంధీకి తెలియదు అంటావా?
తెలిసింది కదా, తెలిసిన తర్వాతనే ఇప్పుడు మొన్న 2 రోజుల నుంచి ఏదైతే ఫలితాలు వచ్చిన తర్వాత మనము ఈ ఇంత ఇంత ఘోరంగా ఓడిపోనికే కారణం ఏంది అనేది ఆయన విశ్లేషించినప్పుడు ముఖ్య కారణం రేవంత్ రెడ్డి అని చెప్పే తెలిసింది. ఎందుకంటే ఇక్కడ ఉన్న పెద్దలు చెప్పిండ్రు, మొత్తం ఢిల్లీ పెద్దలు కూడా ఏంటంటే మనకి ఈ రకంగా కొన్ని అదానితోనే మనమే దోస్తాన్ చేసినాం అనేది ప్రచారం చేసినారు బీజేపీ వాళ్ళు అనేది పోయింది. ఇప్పుడు ఆయన చెప్పిన తర్వాతనే ఇది ఇప్పుడు ఈ 100 కోట్లు ఏదైతుందో ఇది నాకు వద్దని చెప్పేసి వాపసు లేఖ రాపించాడు జయేష్ రంజన్తోని.
అంతేనా?
ముఖ్య కారణం ఇదేనా?
మరి ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు రేవంత్ రెడ్డి నేనే కాంగ్రెస్ని గెలిపించిన తెలంగాణలో అని చెప్పుకున్నాడు. తర్వాత తీన్మార్ మల్లన్న కూడా నేనే ఒక్కరినే ఓడగొట్టిన బీఆర్ఎస్ను, నా ఒక్కడి వల్లనే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, నేను 42 మంది ఎమ్మెల్యేలను సంథింగ్ గెలిపించిన, రాష్ట్రం అంతా నా ఒక్కడి వల్లనే గెలిచింది ఆయన అన్నాడు. మరి తీన్మార్ మల్లన్న ప్రచారానికి పోయిండు మహారాష్ట్రకు, రేవంత్ రెడ్డి పోయిండు. మరి తీన్మార్ మల్లన్న వల్లనే ఆ మిగతా సీట్లన్నా గెలిచిర్రా లేకపోతే దాని మీద ఏమంటావు?
తీన్మార్ మల్లన్న పోయిన దగ్గర గెలవలేరు, ముఖ్యమంత్రి పోయిన దగ్గర గెలవలేరు, మంత్రులు పోయిన దగ్గర గెలవలేరు అన్న. వీళ్ళు పోయిన దగ్గర ఎక్కడ కూడా గెలవలే. ఎందుకంటే ప్రజలు ఇక్కడ కూడా ఏంటంటే
ఇప్పుడు మల్లన్నను కానీ రేవంత్ రెడ్డిని నమ్ముతలేరా? అసలు మల్లన్న మెంటాలిటీ మీద నీదేంది? ఇప్పుడు ఆయన పోయినా అక్కడ ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటావు?
ఇప్పుడు వాళ్ళకి తెలిసిపోయిందన్న, వీళ్ళందరూ పార్టీ కోసము ప్రజల కోసం పనిచేయడం కాదు, వీళ్ళంతా స్వార్థపరులు అని చెప్పేసి వాళ్ళకి తెలిసిపోయింది. ఇక్కడ మల్లన్న కానీ రేవంత్ రెడ్డి కానీ వీళ్ళిద్దరు ముఖ్యంగా ఏంటంటే వీళ్ళంతా ప్లాన్తోనే తెలంగాణ నడిపిస్తారు. గొడవలు చేయడము, గొడవలు ఆపడము, టాపిక్ డైవర్ట్ చేయడము, ఇవన్నీ వీళ్ళిద్దరు కలిసి ఆడే నాటకాలు అని చెప్పేసి అక్కడ ప్రజలు కూడా అనుకున్నారు. అక్కడ ఎవరు నమ్ముతలేరు, మల్లన్న నమ్మలేరు, ముఖ్యమంత్రిని అసలు ముఖ్యమంత్రి రెస్పెక్ట్నే ఇస్తలేరు అన్న అక్కడ. ఇప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రి పోయిండు పవన్ కళ్యాణ్, ఆయనకి ఇంకా విలువ ఉంది అక్కడ, విలువ ఉంది, ఆయన మాటలు నమ్ముతూ
ఒక ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రికి ఉన్న వాల్యూ మహారాష్ట్రలో రేవంత్ రెడ్డి సీఎంకు లేదంటావు.
లేదు లేదు. ఈయన ప్రచారం చేసిన పవన్ కళ్యాణ్ ప్రచారం చేసిన అన్ని దగ్గర బీజేపీ కూటమి గెలిచిందన్న, మహాయుతి కూటమి అన్ని దగ్గర.
మల్లన్నకు రేవంత్ రెడ్డికి మహారాష్ట్రలో
అసలు వాళ్ళకి విలువనే లేదన్న, అసలు వాళ్ళకి విలువనే లేదు. అదే కోపం ఇప్పుడు రాహుల్ గాంధీ గారు మీ వల్లనే ఈ స్టేజ్కి వచ్చినామని చెప్పేసి ఆయన కోపం కావడంతోనే ఇప్పుడు అదానికి 100 కోట్లు వాపసు ఇస్తున్నారు, లేకపోతే ఇవ్వకుండే. ఇప్పుడు అదానే దొంగ అని చెప్పి తెలుసు, రాహుల్ గాంధీకి తెలుసు, మీకు తెలుసు. అలాంటి వాని దగ్గర డబ్బులు ఎట్లా తీసుకుంటాడన్నా రేవంత్ రెడ్డి అనేది అక్కడ మహారాష్ట్ర ప్రజలు అడిగిండ్రు, తెలంగాణ ప్రజలు అడిగిండ్రు, దీనివల్లనే మన పార్టీ ఓడిపోయిందని చెప్పి ఇక్కడ మంత్రులు చెప్పిండ్రు, ఢిల్లీ పెద్దలు చెప్పిండ్రు.
ఉంది. ఇప్పుడు 6 గ్యారంటీలు కూడా ఇక్కడ రావట్లేదు అని చెప్పి మహారాష్ట్రలో అందరికీ మీరు చెప్పిర్రా?
చెప్పిన మన 6 గ్యారంటీల బస్సు ఒకటి, సిలిండర్ కూడా కొంతమందికి వేస్తారు, కరెంటు కూడా కొంతమందికి వేస్తారు.
రైతు రుణమాఫీ ఒక సగం మందికి అయినట్టుందిగా మరి,
అయ్యింది కానీ అది పూర్తి స్థాయిలో కాలేదు, కానీ పూర్తి స్థాయిలో కాలేదు
ఇంకా కాకపోవడం అది కూడా మైనస్ అనా? రైతు బంధు కూడా ఈసారి పడలేదు అనుకుంటా,
లేదు. ఈ పింఛన్లు కూడా పింఛన్ పెంచలేదు, 2 నెలలకు ఒకసారి ఇస్తుండు.
పెంచలేదా? రైట్,
ఇప్పుడు 25 తారీఖు అయింది, ఇప్పటివరకు వికలాంగుల దివ్యాంగులకి ఇయ్యలేరన్న. ఈరోజు ఇందిరా పార్క్ల ధర్నా కూడా ఉండే, మీరు అర్థం చేసుకున్నానా?
పెట్టిర్రా?
ఇప్పుడు ఈ 2500 ఇచ్చి సంవత్సరానికి పైసలు 30,000 వేసినాము మహిళలకు అని చెప్పేసి రాహుల్ గాంధీ చెప్పడము అది చాలా పెద్ద అబద్ధము, అది చాలా పెద్దగా
అబద్ధం. ఈవెన్ మల్లన్న కూడా రుణమాఫీ చేసినాం తెలంగాణలో అని చెప్పిండు, మల్లన్న చెప్పిండు, రేవంత్ రెడ్డి చెప్పిండు, పూర్తి స్థాయిలో చేసినాం అనే యాంగిల్
చెప్పింది. అవును, పూర్తి ఈ అబద్ధాలు అనేది అక్కడ ఎక్కువ అదైపోయిందన్న.
తెలుసు, గమనించరా?
ప్రజలు అరే వీళ్ళు గెలవకముందు ఇంత జూటా ఆల్రెడీ మేము చూస్తున్నాము, కర్ణాటకలో చూస్తున్నాము, తెలంగాణలో కూడా చూస్తున్నాము. ఇది ఒకటి దెబ్బ అయిపోతే ఈ హైదరాబాద్ ఒకటి దెబ్బ అయిందన్న.
రైట్. ఈ లగచర్ల ఇష్యూ ఏమైనా ఇంపాక్ట్ పడ్డదా? ఏంది లగచర్ల ఇష్యూ?
లగచర్ల 4 గ్రామాలన్న, 4 గ్రామాల ప్రజలన్నీ ముందు ఫార్మాసిటీ పెడుతున్నామని చెప్పేసి ప్లాన్తో చేసిండ్రు. ఇప్పుడు వీళ్ళందరూ ఆ గొడవ పెద్దగా అయిపోయి వాళ్ళందరూ ఢిల్లీకి పోయి ఎస్సీ ఎస్టీ కమిషన్ని కలిసి మానవ హక్కుల కమిషన్ వీళ్ళందరినీ కలిసే వరకు ఆ రకం కూడా అది కూడా మహారాష్ట్ర ఎన్నికలకు అదైంది.
ఢిల్లీ దాకా పోయేసరికి
ప్రజలను పీడించుక తింటుండు ముఖ్యమంత్రి అనేసి. ఇంకోటి ముఖ్య కారణం ఏమైందంటనా, హైడ్రా పెడుతున్న మూసీ పరివాహక ప్రాంతాలన్నీ ఏదైతే చేస్తున్నారు కానీ ఇక్కడ అక్కడ ఈ మూసీ పరివాహక ప్రాంత ప్రజలనే 3 నెలల నుంచి 4 నెలల నుంచి నిద్ర పోకుండా చేస్తున్నారు అనేది ప్రచారం ఎక్కువ చేసినాం. అక్కడ చిన్నపిల్లలు కూడా ఉన్నారు, ముసలోళ్ళు కూడా ఉన్నారు.
రైట్.
వాళ్ళని ఫోర్త్ సిటీ పేరుతోని మూసీ పేరుతోని 5-6 లక్షల కోట్లు దోచుకునే ప్లాన్లో ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. కొంతమంది మంత్రులు కూడా ఆల్రెడీ కొంతమంది భూములు కూడా కొన్నారు. ఇంకా వాళ్ళ చుట్టాలు బంధువులు కూడా చుట్టుప్రక్కల చూస్తున్నారు అనేది కూడా ప్రచారం చేసినామన్న.
ఓకే. ఇప్పుడు వాళ్ళ బ్రదర్స్ తిరుపతి రెడ్డి, కొండల రెడ్డి ప్రభావం కూడా ఏమన్నా ఉందా, లేకపోతే వాళ్ళ మీద పాజిటివ్ ఉందా, నెగిటివ్ ఉందా?
ఆయన తిరుపతి రెడ్డిదే ఎక్కువ, వాళ్ళన్న తిరుపతి రెడ్డి ఏదైతే ఉన్నాడో ఆయనదే, ఆయన వల్లనే ఇంకా ఎక్కువ కూడా పేరు పోయిందన్న. లగిచర్లలో కూడా ఆయన ఒక హోంమంత్రి రాష్ట్రానికి హోంమంత్రి లేడు కదా, వాళ్ళ అన్నకి హోంమంత్రి ఇచ్చి లగిచర్లకు పంపించినట్టు ఉన్నారు వెనకాల పోలీస్ సెక్యూరిటీ ఇది కూడా. ఆయన కలెక్టర్ గారు కూడా ఈయన పోతే ఆయన లేచి వస్తుండు. కలెక్టర్ చెప్తుండు రైతులు ఏం దాడి చేయలేరు, వదిలేసిండు మనులని. వీళ్ళు పోయి ఇంకా కూడా బెదిరియడము, అంత ముందు రోజు కరెంటు బంద్ చేసి 3 రోజులు నెట్టు బంద్ చేసి ఆడవాళ్ళతో అసభ్యంగా ప్రవర్తించి ఇది అయిందన్న.
దీని ఎఫెక్ట్ అంతా మహారాష్ట్రలో పడ్డదా?
ఇవన్నీ పడ్డది.
చూస్తారు అక్కడ తెలుగు వాళ్ళు వీడియోస్ ఇట్లా.
చూస్తున్నాను. ఎందుకంటే కొన్ని హిందీ ఛానల్ వాళ్ళు కూడా వచ్చారు కదా అక్కడికి, వాళ్ళు కూడా ప్రచారం చేసారు. ఏముంది ఉన్నట్టు చెప్పిండ్రు, వీళ్ళ మీద అబద్ధాలు చెప్పలే, వీళ్ళే అబద్ధాలు చెప్తున్నారు.
అంతేనా?
ముఖ్యమంత్రి అబద్ధాలు చెప్తున్నారు కానీ ముఖ్యమంత్రి మీద ఎవరు అబద్ధాలు చెప్తలే, ఉన్నదే చెప్పినాం మేము కూడా. అంత హింసిస్తుండు.
రైట్.
ఏదైతే ప్రజాభవన్లో ఉంది కదా, ప్రజాభవన్లో పోయి దరఖాస్తులు ఇస్తే సమస్య ఉందని ఒక్క సమస్య కూడా తీర్చింది లేదు ఇప్పటివరకు.
రైట్.
పేపర్లు తీసుకున్నారు, పక్కకు పడేసారు. ఇదే ఏదైతే ఇప్పుడు కులగణన ఉంది కదన్న, ఈ కులగణన కూడా మహారాష్ట్ర ఎన్నికలు 2-3 రోజుల ముందు రాహుల్ గాంధీ ఇక్కడికి రావడము, బోయిన్పల్లి ఈ మీటింగ్ పెట్టడం, ఇవన్నీ కూడా ఏంటంటే మహారాష్ట్ర జార్ఖండ్ ఎలక్షన్ డ్రామా. ఇది కూడా ఏముండదు, ఇది తీసుకొని అన్నీ మళ్ళీ చెత్తబుట్టలో పడేసేది.
ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల కోసం చేసిరని మీరు ప్రచారం చేసారు అక్కడ?
చేసినాం అన్న, చేసినాము, అది కూడా చేసినాము. అది కనిపిస్తుంది కదా మనకి, ఇది పర్ఫెక్ట్ ఏడైతే సర్వే, పర్ఫెక్ట్ సర్వే లేదు. వాళ్ళు వస్తారు ఏదో రాసుకొని పోతారు అంతే తప్ప ఇది తీసుకొని పోయి మళ్ళీ పడేస్తారు. సేమ్ ఇది ఆ ప్రజాభవన్లో అంతే సేమ్ అదే విధంగా చేసిన.
అప్లికేషన్ లాగానైతే అంటావా?
ఇదంతా డ్రామా నిన్న మహారాష్ట్ర ఇది డ్రామానే.
రైట్. లాస్ట్ ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు రంగనాథ్ ఇష్యూ కూడా బాగా ఉంది. ఆయన హైడ్రా కమిషనర్, ఆయన కూడా బఫర్ జోన్లో ఉంది ఆయన ఇల్లు అంటున్నారు. నిజంగా ఉందా? అంతే ఎట్లా ఆ వార్త పైన మీ స్పందన?
చెరువు కట్టకి కిలోమీటర్ దూరంలో ఉంటుంది మా ఇల్లు అని చెప్పేసి రంగనాథ్ సారే ఒప్పుకుండు.
ఏడా అసలు ఆయన ఇల్లు ఏడా?
యూసుఫ్ కూడా కృష్ణకాంత్ పార్క్ సైడ్ ఉంటుంది అన్న.
చెరువుకి 1 కిలోమీటర్ దూరం ఉంటుందని చెప్పి రంగనాథ్ సార్ ఒప్పుకున్నాడు. అంటే ఆయనకి ఏమనిపించింది అంటే ఇప్పుడు 40 సంవత్సరాల కిందనే మా తాతలు కట్టిన ఇల్లే అని చెప్పి చెప్తున్నాడు. అంటే చెరువు కట్టకి ఈయనది కిలోమీటర్ దూరం ఉంటే ఆ చుట్టుప్రక్కల అయితే ఇల్లు ఉన్నాయి కదా, ఆయన ఆనుకొని, ఆయన ఇంటికి ఆనుకొని ఉన్నాయి, అవి ఎందుకు కూల్చలేడు అనేది కొంతమంది అడుగుతుండ్రు సోషల్ మీడియాలో. 100% ఆయనది కూడా బఫర్ జోన్కి వస్తుంది కాబట్టి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది కాబట్టి ఆయన కొన్ని ఛానళ్ళకి చెప్పిండు అనమాట, లేదు మాది కిలోమీటర్ దూరంలో ఉంది, మా తాతలు కట్టిందని. అంటే ఇక్కడ ప్రజలు వాళ్ళ తాతలు వాళ్ళ నయనలు కొన్ని సంవత్సరాల నుంచి కట్టుకునే ఉన్నాయి కదా, 30-40 సంవత్సరాల నుంచి.
అవును.
సున్నం చెరువు, నల్ల చెరువు, ఇప్పుడు బుచ్చమ్మ చనిపోయింది, ఖాళీ భయంతో చనిపోయింది అన్న ఆమె.
ఓకే.
ఈడ ఏడగులో కొడతాడో రంగన అంటే ప్రభుత్వము ఆడపిల్లలకి ఇచ్చిన ఇల్లు కూలగొడితే మళ్ళా కుటుంబాలు కలహాలు అయితే అన్నట్టు. నల్ల చెరువు బీరంగూడ అమీన్పూర్లన్న అతను ఇంకా 70 లక్షలు లోన్ ఉంది, ఆయన ఏడ్చిండు.
ఓకే.
అంటే కనీసం పేపర్లు చూసేదాకా కూడా ఆయన ఆగలేడు కానీ రంగన్న ఇప్పుడు ఆయన వరకు వచ్చే వరకు చెప్తున్నాడు సమాధానము. అంటే ప్రజలు ఎంతోమంది 30-40 సంవత్సరాలు సార్ మేము 30 సంవత్సరాల నుంచి కడుతున్నాం సార్, ట్యాక్స్ ఉంది, కరెంట్ బిల్లు ఉంది, చూసుకోండి పేపర్లు అన్నీ చూపించే లోపల కూడా లేకుండా చిన్నపిల్లలు అన్నము బ్యాగు తీసుకునే లోపల కూడా కులగొట్టేసిండు.
ఈ వీడియోలన్నీ మహారాష్ట్రలో వైరల్ అయినాయా?
ఆయనే మేము అన్నీ ఫోటోలు పెట్టినాం,
ఈ వీటి అన్నిటి కారణంతో మహారాష్ట్రలో కాంగ్రెస్కు భారీ దెబ్బ తగిలింది.
భారీ దెబ్బ తగిలిందన్న. కానీ ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి కూడా ఈ పద్ధతి మార్చుకోకపోతేనా,
రైట్. అదే ఫైనల్గా ఏం చెప్తావు రేవంత్ రెడ్డి ఫైనల్గా?
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పద్ధతి మార్చుకోకుండా ఇట్లనే ఉంటే ఈ 4-5 సంవత్సరాలు గడిచిపోతుందేమో. కానీ ఇంకా జీవితంలో కాంగ్రెస్ రాదు, నువ్వు కొడంగల్ ఎమ్మెల్యే కాదు కదా, ఎంపీ గెలువో ఎమ్మెల్యే గెలువో ఎక్కడ కూడా గెలువో
లేదా అంత చరిష్మా లేదు ఇప్పుడు రేవంత్ రెడ్డిది?
లేదన్న, మొత్తం పోయిందన్న. ఆయన గెలిచిన ఏరియా, ఆయన గెలిచిన నియోజకవర్గంలో ప్రజలకి పోయి ఇట్లా ఉంది కంపెనీ పెడుతున్నాము, సరే ఫార్మా వద్దన్నారు కదా, ఇండస్ట్రియల్ పార్క్ పెడుతున్నాం అని చెప్పి ప్రజలకు సంలాయించాలి కదన్న. ఆయన ఉన్న ఏరియాల మీదే రాక్షసుడు పడ్డట్టు మొత్తం పడిపోయి టార్చర్ చేసి 9 నెలల నుంచి నడుస్తుంది అది. ఏదో ఒక ప్లాన్ అని చెప్పేసి ప్రతిపక్షాలతో కుట్ర చేసి వేసిండ్రు. కానీ ప్రతిపక్షము అధికార పక్షము ఇద్దరు ప్లాన్ ఫెయిల్ అయిపోయింది, అక్కడ కంపెనీ రాకుండా అయిపోయింది వీళ్ళ వల్ల. ఇప్పుడు మనసంటల వల్ల మీలాంటి వాళ్ళ వల్ల చేసిండ్రు కదన్న, ప్రజలకు అండగా ఉన్నారు కాబట్టి ఫార్మా కంపెనీ కూడా పెట్టట్లేదు, ఇండస్ట్రియల్ పార్క్ అంటుండ్రు.
Right
ఇవన్నీ డ్రామాలు ప్రజాపాలన చేయండి ముఖ్యమంత్రి గారు అని చెప్పి కోరుతున్నాం అన్న.
right, thank you Naresh. ఇదండి అసలు ఇప్పటిదాకా ఎవరు చెప్పని కోణం. కేవలం తెలంగాణలో రేవంత్ రెడ్డి తీసుకునే నిర్ణయాలు, పరిపాలన అనేది మహారాష్ట్రలో ఇంపాక్ట్ చూపించింది. దానికి తోడు అతను వెళ్ళి ప్రచారం చేయడం, అబద్ధాలు చెప్పడం అనేది కూడా నెగిటివ్ అయింది. మరి రేవంత్ రెడ్డి పైన కూడా అధిష్టానం కూడా సీరియస్గా ఉన్నట్టు మరి నరేష్ చెప్తున్నాడు. వీళ్ళు మహారాష్ట్ర వెళ్ళి కూడా రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా, ఈయన తీసుకునే నిర్ణయాలకు వ్యతిరేకంగా ప్రచారం చేసిండ్రు. మహారాష్ట్రకు వెళ్ళి కాంగ్రెస్ను ఓడించిండని పనిగట్టుకొని పోయినా నరేష్ యాదవ్తో ఈ సంచలన ఇంటర్వ్యూ అందరికీ వైరల్ చేయండి. ఇప్పటికన్నా మరి రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి వస్తుందని కోరుకుందాం. జై జవాన్, జై కిసాన్, జై.